అందరికీ నమస్కారం. ముందుగా అందరికీ ఈరోజు చీకటిని చీల్చుకొని వెలుగులు విరజల్లే దీపావళి పండుగ సందర్భంగా అందరికి కూడా దీపావళి శుభాకాంక్షలు. మరి ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వాలు, ప్రభుత్వ రంగ సంస్థలు అన్నీ కూడా నిన్నటి రోజునే సెలవు ప్రకటించినాయి. అదేవిధంగా పత్రికలు కూడా, మరి పత్రికా యాజమాన్యాలు కూడా నిన్నటి రోజునే సెలవు ప్రకటించడంతో ఈరోజు పత్రికలు ఏవి కూడా, ప్రధాన పత్రికలు ఏవి కూడా మరి ఇక్కడ వెలువరించలేదు, సంచిక వెలువడలేదు. మరోవైపు ఈరోజు మంగళవారం, ఇప్పటి వరకు కూడా మంగళవారం అంటే మనం అదేదో మంగళవారం అనేది మనకు మంచి రోజు కాదు అనే మీమాంసలో ఉన్నాం. దాన్ని సృష్టించింది కూడా మరి ఈ వేద పండితులే. ఈరోజు మరి సోమవారం దీపావళి పండుగ అని దేశమంతా సోమవారం పండుగ జరుపుకుంటారని చూస్తే మరి ఇక్కడ ఈ వేద పండితులు మాత్రం మంగళవారం రోజే జరుపుకోవాలని చెప్పి, మంగళవారం మంగళప్రదమైన రోజు అని చెప్పి మంగళవారానికి కొత్త నిర్వచనం ఇచ్చిండ్రు. ఇప్పటి నుండిగా మంగళవారం మంగళప్రదమైన దినంగా మన అందరం కూడా మంగళవారాన్ని శుభసూచకంగా భావించాలి. ఎందుకంటే మరి ఇక్కడ వాళ్ళు వేద పండితులు ఏది చెప్తే మనకు అదే వేదం కాబట్టి ఇప్పటి నుండి దాన్నే పాటించక తప్పదు. ఇక ముఖ్యంగా ఈరోజు పండగ పర్వదినాన్ని పురస్కరించుకొని కూడా మరి మీ ముందుకు ఈ వార్తలు తీసుకురావడానికి ప్రధాన కారణం ఏంటంటే మన మంథని ఆనిముత్యానికి సంబంధించిన ఒక అంశం ఇప్పుడు మరి ఇప్పుడిప్పుడే వెలుగు చూసింది. కానీ దాన్ని ఏ ప్రధాన పత్రికలు కానీ లేదంటే ప్రధాన మీడియా కానీ దాన్ని మరి ఎత్తి చూపడానికి ముందుకు రావడం లేదు. దాన్ని కప్పిపుచ్చుకునే ప్రయత్నమే చేస్తా ఉన్నది, కప్పిపుచ్చే ప్రయత్నమే చేస్తా ఉన్నది. కానీ ఎవరు కూడా దాని మీద మాట్లాడడానికి మరి ముందుకు రావడం లేదు. దానికి కారణం ఏంది అనే విషయాన్ని కూడా ఒకసారి ప్రజలందరూ కూడా గమనించాలి. సచివాలయం వేదికగా మరి ఏకంగా సచివాలయం వేదికగా IT మంత్రి మరి duddilla sridhar ఆయన పేషీని అడ్డగా చేసుకొని సంవత్సరం నుంచి అడ్డగోలుగా దోచుకుంటా ఉన్నారు. మరి అడ్డగోలుగా దోచుకునే అంశం ఏడాది తర్వాత మరి ఆ బాధితుని ఫిర్యాదుతోటి మరి ఇక్కడ వెలుగులోకి వచ్చింది. వెలుగులోకి వచ్చింది అని అంటే వెలుగులోకి వచ్చి రానట్టు వచ్చింది. ఎందుకనంటే మరి ఇప్పుడే చూసినాం, సీతక్క ఎవరో సీతక్క పిఏ మరి ఇక్కడ 4 లారీలు ఏదో పోలీస్ కమిషనర్ పోలీసులు పట్టుకుంటే ఫోన్ చేసిందట మన వాళ్ళే వదిలేయని. దాని మీద పెద్ద ఎత్తున ప్రచారం జరిగింది. సీతక్క పిఏ అంటే ఖచ్చితంగా దీనికి సీతక్కకు సంబంధం ఉన్నదని ఇటు ప్రతిపక్షాలతో పాటు అటు వాళ్ళకి సొంత అధికార పక్ష మరి వాళ్ళు కూడా ఆమె మీద పెద్ద ఎత్తున విమర్శలు చేసారు. ఆ తర్వాత మరి మొన్ననే కొండక్క మరి కొండా సురేఖ గారి ఓఎస్డి అంశాన్ని కూడా చూసినాం. ఆయన ఓఎస్డి ఏదో గన్వెట్ బెదిరించినని ఏకంగా ప్రభుత్వం బర్తరాఫే చేసింది. కానీ మన ఆనిముత్యం ఇక్కడ శ్రీధర్ బాబు గారి పేషీ నుండి పెద్ద ఎత్తున సంవత్సరం నుంచి అక్రమ వసూళ్లు మరి ఇక్కడ యథేచ్ఛగా సాగుతా ఉన్నాయి. ఒక్కడే బాధితుడు మరి కోటి 77 లక్షల రూపాయలు చెల్లించి ఏదైతే IT project ఇస్తామని చెప్పి సంవత్సరం నుంచి ఆయన దగ్గర పిండుతూనే ఉన్నారు. పిండడంతో పాటు ఆయనను పార్క్ హయత్ హోటలు, న్యూఢిల్లీ హోటళ్లలో మరి ఇక్కడ మీటింగ్లు అరేంజ్ చేసి ఆ ఖర్చులు కూడా ఆయనతో పెట్టిస్తే మరి ఇక్కడ ఇదంతా కూడా కాగితాల మీద సంతకాలు అయిపోయినాయి అనుకొని పాపం ఆయనే మరి దానికి ఆఫీస్ సెటప్, తర్వాత ఉద్యోగులను ఎంగేజ్ చేసుకొని అట్లొక్క 40-50 లక్షల రూపాయలు ఖర్చు చేసిందట. ఇదంతా ఎక్కడ జరిగింది అని అంటే మన ఆనిముత్యం మరి ఇక్కడ duddilla sridhar గారి పేషీలోనే మరి ఇదంతా జరిగింది. మరి ఇంత పేషీలో ఇంత జరుగుతూ ఉంటే మరి సారుకు తెలియదా అంటే మరి తెలుసా తెలియదా అనేది మరి ఆ భగవంతునికే తెలియాలి. ఎందుకంటే ఆ పేషీని అడ్డగా చేసుకొని అక్కడి నుంచి పోయి స్టాంపులు వేసి మరి వీళ్ళకు ఏదైతే శాంక్షనింగ్ లెటర్లు ఇచ్చిండ్రు అని అంటే దీంట్లో ఎవరి హస్తం ఉన్నది అనే విషయాన్ని ఒకసారి తెలంగాణ ప్రజలతో పాటు ముఖ్యంగా మంథని ప్రజలు ఆలోచన చేసుకోవాలి. దీని వెనక ఎవరెవరున్నారు, ఇంటి దొంగలు లేకుండానే ఇదంతా జరుగుతా ఉన్నదా, ఈ ఒక్క అంశమే జరిగిందా రాష్ట్ర వ్యాప్తంగా? మరి సంవత్సరం నుంచి ఒక్కరి దగ్గరే కోటి 77 లక్షలు వసూలు చేసిరంటే ఇంకా ఎంతమంది దగ్గర వసూలు చేసి ఉంటారు అనేది మనం ఇక్కడ గమనించాలి. తెలంగాణ సచివాలయంలో IT మంత్రి పేషీ పేరుతో భారీ మోసం. IT మంత్రి పేషీని అడ్డాగా చేసుకొని IT project మంజూరు చేస్తామంటూ కోటి 77 లక్షలు తీసుకొని మోసం అట. మియాపూర్ IT engineer లక్ష్యంగా చేసుకొని నకిలీ పత్రాలతో కోటి 77 లక్షలు కాజేసిండ్రు. మంత్రి ఓఎస్డి లెటర్ హెడ్లు నకిలీ పత్రాలు చూపి నమ్మబలికిన మోసగాళ్ళు మోసం చేసినట్ట బాధితుల ఫిర్యాదుతో 6 మీద కేసు నమోదైంది. మరి ఇక్కడ మన ఆనిముత్యం గారి ఆ పేషి ఏదైతే IT మంత్రి పేషి ఉన్నదో ఆ పేషిని అడ్డాగా చేసుకొని సాక్షాత్తు సచివాలయంలోనే వీళ్ళు మకాం వేసిర్రు అని అంటే దీనికి మరి ఇక్కడ ఈ మంత్రి పేషీలు ఉండే అధికారులకు మంత్రి పేషీని నడిపించే మరి వెనక ఉండే మరి ఏదైతే ఈయన అనుబంధ సభ్యులు అందామా, లేదంటే వీళ్ళకి సంబంధికులు అందామా, రక్త సంబంధికులు అందామా, వీళ్ళకి ఏం సంబంధం లేకుండానే సంవత్సరం నుంచి కోటి 77 లక్షలు ఒక మనిషి దగ్గర వసూలు చేస్తే తెలియకుండా ఉంటుందా అనే విషయం ఒకసారి మనం గమనించాలి. మరి ఇది ఎందుకు బయటకు వచ్చింది అంటే ఇట్లా ఇంకా ఎన్ని జరిగినాయి, ఎన్ని రకాల మరి IT పరిశ్రమలు కానీ IT ఇండస్ట్రీలు ఇప్పిస్తామని, ప్రాజెక్టులు ఇప్పిస్తామని, పరిశ్రమలకు అనుమతులు ఇప్పిస్తామని, పరిశ్రమల పేరుతో మీకు భూములు ఇప్పిస్తామని ఎంతమంది దగ్గర ఎన్ని రకాల వసూళ్లు జరుగుతా ఉన్నాయి, అవి నిజంగా వసూళ్లు జరుగుతా ఉన్నాయా లేకపోతే కేటగాళ్ళు వసూలు చేస్తా ఉన్నారా అనే విషయాన్ని పక్కకు పెడితే మొత్తానికైతే IT మంత్రి పేషీ నుంచి, పరిశ్రమల మంత్రి పేషీ నుంచి పెద్ద ఎత్తున వసూళ్ల దందా అయితే సాగుతా ఉన్నది. దానికి ఇచ్చిన ఫిర్యాదే కారణం. అది కూడా సాక్షాత్తు సెక్రటరీలో మంత్రి పేషీలోనే మరి జరిగింది అని చెప్పి బాధితుడే ఇచ్చిన ఫిర్యాదు మనం ఇక్కడ గమనించవచ్చు. ఇక్కడ చూసుకున్నట్టయితే మరి ఇది జరిగింది ఎప్పుడంటే 12వ తేదీ 9వ నెల 2024 నుంచి పాపం ఇది జరుగుతూనే ఉన్నదట, కొనసాగుతూనే ఉన్నది. సంవత్సరం నుంచి తెంపిస్తా ఉన్నారు. 8 తారీఖు 10వ నెల 2025 రోజున ఆయన సైఫాబాద్ పోలీసులకు ఫిర్యాదు చేస్తే వాళ్ళు అది ఫిర్యాదు నమోదు చేసుకుని దాన్ని సిసిఎస్ అదే రోజు ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. మరి ఇక్కడ 139/2025 ద్వారా క్రైమ్ నెంబర్ ద్వారా వాళ్ళు కేసు రిజిస్టర్ చేసి ఇక్కడ 319/2, 318/4, 316/2, 337, 340/2, 351, /2 read with 3/5 BNS సెక్షన్ల కింద కేసు నమోదు చేసిండ్రు. ఎవరయ్యా దీనికి ఫిర్యాదు చేసింది అంటే కళ్యాణరాజు అలవలపాటి కళ్యాణరాజు అట. ఈ అలవలపాటి కళ్యాణరాజు ఈయన ఫిర్యాదు చేసిండు. ఎవరెవరి మీద ఫిర్యాదు చేసిండు? ఓడూరి వివి సత్యనారాయణ అలియాస్ సతీష్ అట, అదేవిధంగా అజయ్ సేతుపతి, అదేవిధంగా విశ్వనాథ్ అరబటి విశ్వనాథ్ అట, నామన రాఘవ, అడబాల సాయి మనకంట, తోట శ్రీనివాస్ అండ్ అదర్స్, ఆరుగురితో పాటు మరో ఇద్దరు ఉన్నారు అని చెప్పి వీళ్ళ మీద మరి ఇక్కడ ఆయన కేసు నమోదు చేయడం జరిగింది, ఫిర్యాదు చేయడం జరిగింది. ఆయనకు జరిగిన అన్నీ కూడా ఇక్కడ ఏదైతే ఫ్యాక్ట్ ఫౌండర్ ఇవన్నీ కనుక ఒకసారి ఫ్యాక్ట్స్ చెక్ చేసుకున్నట్టయితే వీళ్ళు కేసు రిజిస్టర్ చేసిన తర్వాత ఏం జరిగింది, ఎందుకు ఈ కేసు చేయాల్సి వచ్చింది అని అంటే కళ్యాణరాజు అలవలపాటి సన్ ఆఫ్ ఆదామట, ఆ ఏజ్ 41 years, occupation IT engineer, ఈయన మియాపూర్లో ఉంటాడు. ఈయనకు ఏదైతే మరి ఇక్కడ వీళ్ళు పరిచయం అయినరు IT secretary, IT మంత్రి ఓఎస్డి అని చెప్పి వివి సత్యనారాయణ, ఏదో ఓడూరు వివి సత్యనారాయణట ఆయన పరిచయం అయ్యి ఆ పరిచయమైన వ్యక్తి నీకు IT project ఇప్పిస్తా, మరి ఇక్కడ ఏదైతే ప్రభుత్వ పరంగా నీకు అనుమతులు ఇప్పిస్తా అని చెప్పి మరి దశల వారీగా 1,77,00,000 రూపాయలు ఈయన వసూలు చేసిండు. ఈయన ఆ వసూలు చేసే క్రమంలో ఇక్కడ ఇండియన్ బ్యాంకు మాదాపూర్ బ్రాంచ్ నుంచి, అదేవిధంగా వివిధ బ్యాంకుల నుంచి మరి వాళ్ళు ఇచ్చిన అకౌంట్లన్నిటి కూడా డబ్బులు ట్రాన్స్ఫర్ చేసుకుంటా వచ్చిండు. బాజాప్తా మరి అందరికీ ట్రాన్స్ఫర్లు చేసుకుంటా వస్తా ఉంటే మరి వీళ్ళు ఇగచ్చే అగచ్చే ఇదొచ్చింది అదొచ్చింది అని చెప్పి సాక్షాత్తు ఇవన్నీ కూడా ఎక్కడ జరిగినాయి అని అంటే ఏదైతే సచివాలయం ఉన్నదో సచివాలయంలో IT chamber, మరి IT minister chamber లోపల నీకు ఏదైతే మరి ఇక్కడ పత్రాలు వచ్చినాయి, పాక్షికంగా మంజూరు లభించిందని చెప్పి ఈయన కాగితాలు ప్రాజెక్ట్ రిపోర్ట్లు తీసుకుపోడు, లోపలికి పోయి స్టాంపులు వేసుకొని పట్టుకొని వచ్చాడట. అంటే లోపలికి పోయి ఆ స్టాంపులు వేసుకొని పట్టుకొని వచ్చే అంత ఉన్నది అని అంటే ఇంటి దొంగలు ఇందులో లేరా? వీళ్ళు నిజంగా ఫేక్ వాళ్ళు అయితే బయట ఎక్కడనో స్టాంపులు తయారు చేసుకొని పోతారు, కానీ సాక్షాత్తు మంత్రి పేషీకి పోయి మంత్రి పేషీ నుంచి అవి తీసుకొని వస్తా ఉన్నారు అని అంటే మరి ఏ విధంగా మరి ఇది జరిగింది అనేది ఒక్కసారి మనం ఆలోచన చేసుకోవాలి. వీళ్ళను ఢిల్లీ కూడా తీసుకొని పోయిందట. వీళ్ళు ఏమైంది అని చెప్పి వీళ్ళకు ఒక అతను కాల్ చేసిందట. అదంతా వాళ్ళు మీకు ఇప్పించే అవకాశం లేదు, మరి మీరు నమ్మకండి అని చెప్పి చెప్తే ఆయనది ఫోన్ నెంబర్ మీరు బ్లాక్ చేయండి. ఆయన రాజశేఖర్ అన్నట్టు ఆయనే ఈ కళ్యాణరాజు చెప్పిండట అదంతా ఫేక్, మీరు నమ్మద్దు అని చెప్పి చెప్తే ఆయనది నువ్వు మరి ఇక్కడ అది ఏదైతే ఆయన ఫోన్ నెంబర్ బ్లాక్ చేయి, ఆయనకు మాకు ఏదైతే డిస్ప్యూట్స్ ఉన్నాయి కావాలని నీ మీద ఎక్కించి చెప్తాను అని చెప్పి చెప్పిండట. మరి ఇక్కడ On 15th October 2024, Satish asked Kalyan to visit the Telangana Secretariat. Kalyan, Kantesh Tirupati and Vikas Manda went to the secretariat where they were received by Namana Raghava, one lady and one physically handicapped person in the IT minister chambers lobby. ఇక్కడ ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ కూడా ఒక అతను ఉన్నాడట, ఇంకొక మహిళ కూడా ఉన్నదట. ఇప్పుడు ఏదైతే మరి ఆరుగురు పేర్లు చెప్పి అండ్ అదర్స్ అని పెట్టినరో, ఈ అండ్ అదర్స్ లో ఒక ఫిజికల్లీ ఛాలెంజ్డ్ పర్సన్ ఉన్నాడు. ఎవరా ఫిజికల్లీ ఛాలెంజ్డ్ పర్సన్? మంథనికి సంబంధించిన వ్యక్తా, లేకపోతే మరి మంత్రి శ్రీధర్ బాబుకు సంబంధించిన వ్యక్తా, లేదంటే ఈ ఫేకుడు గాళ్ళ బ్యాచ్ లో ఒక మెంబరా? ఏది ఏమైనా ఇక్కడ స్థానికంగా మంథని నియోజకవర్గానికి దీనికి అంటే ఈ ఫేక్ బ్యాచ్ ఎంబడి ఎవరున్నారు, లేదంటే ఈ బ్యాచ్ అంతా మరి బ్యాచ్ వెనుక ఎవరున్నారు అనేది ఒకసారి పూర్తి స్థాయిలో విచారణ జరగాలి. ఇవాళ సీతక్క పిఏ ఫోన్ చేస్తే సీతక్క బాధ్యత వహించాలి. తెల్లారే పేపర్లలో పెద్ద పెద్ద హెడ్లైన్స్ వస్తాయి, కొండా సురేఖ మరి ఇక్కడ ఆయన ఓఎస్డి సుమంత్ ఏదో చేసిండు అని చెప్పి మరి ఇక్కడ వాళ్ళకి సంబంధించి టాస్క్ ఫోర్స్ పోలీసులు వస్తే మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి మరి ఇక్కడ కంప్లైంట్ చేసిండు, దక్కన్ సిమెంట్స్ వాళ్ళను గన్ను పెట్టి బెదిరించిండట. ఆ అటాకే పెద్ద ఎత్తున మీడియాలో దుమారం రేగుతుంది. మరి IT మంత్రి పేషీ నుంచి 1,77,00,000 వసూలు చేసిర్రు. మంత్రి పేషీని అడ్డాగా చేసుకొని సచివాలయం కేంద్రంగా అంటే మంత్రి శ్రీధర్ బాబుకు మరక కూడా అంటది. మరి ఇది ఇక్కడ మీడియా మేనేజ్మెంట్ అంటే ఇది, కుల బలం అంటే ఇది. ఇలా ఏదైతే ఎంటికలు ఉన్నామా కొప్పు ఎటు ముడిసినా నడుతుంది అని చెప్పి ఇవాళ వాళ్ళు అధికారాన్ని హస్తగతం చేసుకొని ఇవాళ బీసీ ఎస్సీ ఎస్టీలు అంటే మరి ఏం చేసినా తప్పే, వాళ్ళ అంచనగణం ఏదైనా పొరపాటు చేస్తే కూడా వాళ్ళ మెడకే చుట్టుకునే విధంగా ఉంటది. కానీ ఇలాంటి వాళ్ళు మరి ఎంత పెద్ద తప్పులు జరిగినా వీళ్ళ ఆఫీసులలో వీళ్ళకు మాత్రం మరక అంటది, వీళ్ళకు మాత్రం సంబంధం ఉండదు. ఆడు ఎవడైతే తప్పు చేసిండో వాడే ఫేకుడు గాడు, వాడిగా వాడు అంతకుముందు వీళ్ళతోటి కలిసి తిరిగిన ఫోటోలున్నా వీళ్ళతో సన్నిహితంగా ఉన్న తప్పు చేసింది కాబట్టి అప్పటి నుంచి వానికి మాత్రమే బాధ్యత వహిస్తాడు. ఇక్కడ మంథని నియోజకవర్గంలో సంబంధించి మరి పుట్ట మధుకర్ గారు బీసీ బిడ్డ ఎమ్మెల్యేగా ఉంటే అక్కడ ఎక్కడ ఆత్మహత్యలు జరిగినా, ఎక్కడ దళితుల చావులు జరిగినా, ఎక్కడ ఎవరు కొట్టుకున్నా కూడా దానికి ముందు మొత్తం పూర్తి బాధ్యత మరి ఇక్కడ పుట్ట మధుకర్ గారే భరించాలి. ఆఖరికి పోలీస్ స్టేషన్లలో ఎవరైతే నిందితుడు మరి ఇక్కడ ఆయన గంజాయికి అలవాటు పడో, లేదంటే మరి ఆత్మన్యూన్యత భావంతోటో, లేదంటే పోలీసులకు భయపడో ఆత్మహత్య చేసుకుంటే దాన్ని లాకప్ డెత్ గా చిత్రీకరించడానికి ప్రయత్నం చేసి దాన్ని కూడా పుట్టమధు మెడకు చుట్టిన మహాఘనత మన మంత్రి duddilla sridhar గారిది. మరి ఆయన పేషీ నుంచి ఈ ఆపరేషన్ అంతా జరిగింది, 1,77,00,000 రూపాయలు ఇవాళ ఫ్రాడింగ్ జరిగింది. అయినా కూడా సారుకు మరి ఆ మరక అంటనే అంటది, ఎందుకంటే ఆయనకు సంబంధం ఉండదు. ఎవరు తప్పు చేస్తే వాడే బాధ్యుడు. ఆయన దగ్గరికి వచ్చేటప్పటికి మాత్రం ఆనీతి, ఇదే వేరే వాళ్ళ దగ్గరికి వచ్చేటప్పటికి మాత్రం బీసీ ఎస్సీ ఎస్టీలకు మాత్రం ఎవరు తప్పు చేసినా కూడా వాళ్ళ నాయకుడే బాధ్యత వహించాలి. ఈయన సాక్షాత్ ఈయన ఆఫీసులో తీసుకుపోయి స్టాంపులు వేసి ఆ స్టాంపులు వేసి ఇచ్చినా కూడా మరి ఈయనకు అంటది ఆ మరక. దీని వెనుక ఎవరున్నారు? ఈ కోటి 77 లక్షలు అంటే ఇది ఒక్క ప్రాజెక్టుకు సంబంధించి ఇది సంవత్సరం క్రితం నుంచి వసూలు చేస్తా ఉన్నారు. అలాంటి ప్రాజెక్టులకు ఎంతమంది దగ్గర డబ్బులు తీసుకున్నారు? ఇది కేవలం IT ప్రాజెక్టుకు సంబంధించే, ఇంకా పరిశ్రమల శాఖ కూడా ఉన్నది. మరి ఇప్పటికే మన ఏరియాకు సంబంధించిన ఎక్కడ putta madhu దగ్గర నుంచి మరి ఇక్కడ కోవర్టు చేసి పోయిన వాళ్ళు కొంతమంది ఉన్నారు. వాళ్ళు ఇదే పనిగా తిరుగుతా ఉన్నారట. ఇదే రామగిరి మండలానికి సంబంధించిన ఒకడు కూడా ప్రధాన పాత్ర ఉన్నదట. అంతకుముందు మరి కరీంనగర్ ప్రాంతానికి సంబంధించి మరి putta madhu గారి దగ్గర ఉండి వెళ్ళిపోయిన వ్యక్తి ఇక వీళ్ళు మొత్తం కూడా సచివాలయం చుట్టూ చక్కర్లు కొట్టుకుంటూ వీళ్ళే బ్రోకరిజం చేస్తా ఉన్నారని చెప్పి ఆఖరికి ఏదైతే నిన్నటి రోజున ఇది కొంచెం వెలుగులోకి వచ్చిందో అది కూడా ప్రధాన పత్రికలు వెలుగులో చూపించలేదు. ఒక RTV అనేది మరి దీన్ని వెలుగులోకి తీసుకొచ్చింది. ఆ తర్వాత తెలుగు స్క్రైబ్ దీన్ని పూర్తి స్థాయిలో ప్రొజెక్ట్ చేసే ప్రయత్నం చేసింది. బాధితులు ఒక్కొక్కరుగా మరి ఇక్కడ కన్సల్ట్ అవుతా ఉన్న పరిస్థితి. తమకు ఈ ప్రాంతానికి సంబంధించిన ఒక వ్యక్తి నీకు IT project ఇప్పిస్తా అని ఫోన్ చేసిందట. అంటే ఈ రాకెట్ ఎంత పెద్దగా ఉన్నది, ఎన్ని కోట్ల రూపాయలు వసూళ్ళు అయి ఉన్నాయి దీని వెనుక. అంటే ఇది ఒకవేళ నిజంగానే నకిలీ ముఠా అయితే అసలు ముఠా ఎవరు, అసలు ముఠా నాయకుడు ఎవరు, అసలు ముఠా ఎన్ని వసూలు చేసింది, వాళ్ళ పేరుతోటి ఈ నకిలీ ముఠా ఎన్ని వసూలు చేస్తా ఉన్నది. ఇక్కడ IT పరిశ్రమల ప్రాజెక్టుల పేరుతోటి మరి ఇక్కడ భూములు ఇప్పిస్తా అని, ప్రాజెక్టులకు అనుమతులు ఇప్పిస్తా అని ఏ విధంగా కోట్లాది రూపాయలు వసూలు చేస్తా ఉన్నారో మంత్రి పేషీ నుండి ఒక్కసారి మంథని ప్రజానీకం పూర్తి స్థాయిలో అర్థం చేసుకోవాలి. అదే విధంగా ఈ ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ పర్సన్ ఎవరు, అదే విధంగా ఈ లేడీ ఎవరు, అదే విధంగా ఈ ఆరుగురు వ్యక్తులు ఎవరు అనే విషయాన్ని కూడా మరి మనం గమనించాలి. వాళ్ళకి సంబంధించిన వెహికల్ నెంబర్లు కూడా ఉన్నాయి. TA 08 అట JM 5253, TS 10 EJ 0162, TA 08 JN 6837, TA 07 JM 1675. ఈ వెహికల్లోనే మరి ఈ ట్రాన్సాక్షన్ అంతా కూడా వీళ్ళు ఇదే వెహికల్ సెక్రటరియట్ పోవడం, మరి సెక్రటరియట్ కూడా వీళ్ళకు రాచ మర్యాదలట వెహికల్ పట్టుకొని లోపలికి పోతారు అని అంటే మరి వీళ్ళ వెహికల్ను కూడా లోపలికి అనుమతిస్తా ఉన్నారంటే లోపల నుంచి వీళ్ళకి సహకరించింది ఎవరు, మరి ఈ ఫ్రాడ్ వెనుక ఉన్నది ఎవరు, అసలు ఈ సీఎం పేషి ఏదైతే ఈ మంత్రి పేషిని ఆపరేట్ చేసింది ఎవరు, వీళ్ళకు ఆ ముద్రలు వేసి ఇచ్చింది ఎవరు, మరి ఇక్కడ ఏదైతే వీళ్ళు ప్రాజెక్ట్ రిపోర్ట్ చేస్తే మరి మీకు అనుమతులు వచ్చినాయని ఫేక్ అనుమతులు తయారు చేస్తే ముద్రలు ఎక్కడో బయట వేయలేదు, సేమ్ పేషీలకు పోయి ఆ పేషీలనే ముద్రలు వేసుకుని వచ్చిరట. ఆ ముద్రలు వేసింది ఎవరు, దీని వెనుక ఉన్నది ఎవరు అనేది కూడా మనం ఇక్కడ ప్రధానంగా గమనించాలి. ఇలా ఫోన్ నెంబర్లు కూడా ఉన్నాయి. కోటి 77 లక్షలు వసూలు చేసింది కూడా వర్మాట 9063940255 అని, 6302097942 అని, మరి అదేవిధంగా 9849789976 అని, 9535656911 అని. ఇక వీళ్ళందరూ కూడా మరి ఇక్కడ ఏదైతే ఈ ఫ్రాడ్లు వీళ్ళందరూ ఫోన్లల్లో ఈ ట్రాన్సాక్షన్ నడిచినాయి అని చెప్పి చెప్తున్న పరిస్థితి. మరి మన మచ్చలేని మంత్రి గారు మరి దీన్ని ఎందుకు తొక్కిపెట్టిండ్రు? సంవత్సరం నుంచి నడుస్తా ఉన్నది. 8 తారీఖు రోజు మరి కేసు నమోదైతే నిన్న సూత్రప్రాయంగా బయటకు వచ్చింది. అదే సీతక్కకు సంబంధించిన ఎమ్మెల్యే ఫోన్ చేస్తే పావు గంట గడవక ముందే పత్రికలలో బొమ్ బొమ్ అని మోగుతుంది, మీడియాలో బొమ్ బొమ్ అని మోగుతుంది. అదే మరి ఏదైతే కొండా సురేఖకు సంబంధించి ఓఎస్డి ఏదో గన్ను పెట్టిండట అని చెప్పి ఒక ఆరోపణ వస్తే మొత్తం మీడియా అంతా దృష్టి అటువైపే కేంద్రీకరిస్తుంది. IT minister మరి ఇక్కడ ఆయన ఛాంబర్ నుంచి ఇంత పెద్ద ఫ్రాడ్ జరిగితే ఎవరు ఈయన మీద ఎందుకు ఫోకస్ పెడతలేరు? మీడియా మేనేజ్మెంట్ ఏ విధంగా ఉన్నది? ముఖ్యంగా మంథని ప్రజానీకం గమనించాలి. మరి ఇక్కడ మనకు మాత్రమే సాత్వికంగా కనబడి, మనకు మాత్రమే నిజాయితీ పరునిగా కనబడే మన మంత్రి గారి వైపు చూడడానికి కూడా మీడియా ఎందుకు సాహసించడం లేదు? మరి ఎందుకు సాహసించడం లేదా, లేదంటే మీడియా మేనేజ్మెంట్ జరుగుతుందా, తప్పు వీళ్ళు చేసిందా చేయలేదా అనే విషయాన్ని పక్కన పెడితే మంత్రి పేషీ నుంచి జరిగిన దాన్ని ఎందుకు మరి మీడియా దాన్ని ఏం జరిగిందో ఎందుకు దాని మీద ఇన్వెస్టిగేషన్ చేస్తలేదు, దాని మీద ఎవరు బాధ్యులను ఎందుకు చెప్తలేరు? పోలీస్ డిపార్ట్మెంట్ కూడా ఇప్పటి వరకు 8 తారీఖు ఇస్తే ఇవాళ 21వ తేదీకి వచ్చింది. ఇప్పటి వరకు దీన్ని వెనుకున్న బాధ్యులను ఫోన్ నెంబర్లతో సహా అకౌంట్లతో సహా అకౌంట్లలో ట్రాన్స్ఫర్ చేసిండ్రు. దాన్ని మొత్తాన్ని ఎందుకు మీడియా ముందుకు తీసుకొచ్చి బయట పెడతలేదో ఒక్కసారి ఆలోచన చేసుకోవాలి. మన ఆనిముత్యం గురించి మంథని ప్రజానీకం అంతా కూడా తెలుసుకోవాల్సిన బాధ్యత ఉన్నది అని చెప్పి చెప్తా ఉన్నాం. ఇక్కడ పాపం మన ఆనిముత్యం ద్వారా ఇబ్బంది పడ్డ ఇంకో మనిషికి సంబంధించిన అంశాన్ని కూడా ఇక్కడ చూద్దాం. జీవన్ రెడ్డి గారు సీనియర్ మంత్రి, ఆయన ఆవేదన చూస్తా ఉంటే ఈరోజు పాపం జగిత్యాలలో ఈయనను తొక్కి పెట్టడానికి, అంటే ఉమ్మడి కరీంనగర్ లో మొత్తానికే మరి నాయకులు ఎవరు ఉండకుండా అంతా నా కాళ్ళ కిందనే ఉండాలని చెప్పి మన సారు అక్కడి నుంచి మరి సంజయ్ అని బీఆర్ఎస్ ఎమ్మెల్యేని తీసుకొచ్చి పెట్టి ఇవాళ ఈయనది అనువంత కూడా నడవకుండా పూర్తి స్థాయిలో అక్కడ సంజయ్, డాక్టర్ సంజయ్ ఏది చెప్తే గదే నడవాలని అధికారులకు హుకుం జారీ చేయడంతో ఇవాళ ఆయన ఆవేదన ఏ విధంగా ఉన్నదో ఒక్కసారి చూడండి.
అరే నువ్వే నేను చేసింది ఇట్లా. నా సత్యం చెప్తున్నది. మానసిక హింస గురి కావడం కారణం ప్రధానంగా శ్రీధర్ బాబు గారు 2 లక్షల నీళ్ళు ఇస్తారు చెప్పండి.
ఇది ఆయన బాధ.
కనబడుతుంది. వీళ్ళు 20 మంది సర్వే ఎక్కువ ఉన్నారు సార్ అధికంగా. వీళ్ళు కాంగ్రెస్ పార్టీ ఎలక్టెడ్ ఎమ్మెల్యేస్ బీఆర్ఎస్ మధ్య వ్యత్యాసం ఏదైతున్నదో ప్రతిపక్షాల మధ్య 20-20 సంఖ్య ఉంది సార్ అంటున్నాను. ఎంఐఎం కూడా ఇండిపెండెంట్ పక్కన పెట్టండి. మన పార్టీని మనం సరిగ్గా చూసుకోకుండా నేను వాడు తీసుకెళ్ళి పక్కన పెట్టుకుంటే మీరు ఏమైనా మంచిదని చెప్పారు. కాంగ్రెస్ మీరు అది చేస్తారు కదా, నాకు అర్థం కాదు.
ఆయనకు వ్యతిరేకంగా ఎవరైనా ఉంటే ఇక్కడ మరి ప్రతిపక్ష పార్టీనే కాదు అధికార పక్షిని కూడా తొక్కి పెడతాడని చెప్పి సాక్షాత్తు మరి జీవన్ రెడ్డి అంటే మరి సీనియర్ నాయకుడు, సీనియర్ మోస్ట్ కాంగ్రెస్ లోనే సీనియర్ మోస్ట్ నాయకుడు. మరి ఈయన ఒక్కరిని కూడా దొక్కితే మొత్తం ఆ కరీంనగర్ అంతా తన హస్తగతం అవుతుంది అనుకున్నాడు ఏమో. మొన్నటికి మొన్న చూసినాం అడ్డూరు లక్ష్మణ్ కుమార్ గారికి సంబంధించి, అదేవిధంగా పొన్నం ప్రభాకర్ గారికి సంబంధించిన వివాదం. మొదటి రోజు ఏం చెప్పిండు అడ్డూరు లక్ష్మణ్ కుమార్, ఆయన వ్యాఖ్యలు మాట్లాడింది నా మీద కాదు అని చెప్పిండు. అదే విధంగా మళ్ళీ ఇప్పుడు చూసుకున్నట్టయితే మరి మళ్ళీ వెంటనే లక్ష్మణ్ కుమారు పెద్ద ఎత్తున పొన్నం ప్రభాకర్ మీద మాట్లాడిండు. దీని వెనుక ఎవరున్నారు అని అంటే 100% శ్రీధర్ బాబు. ఈయన శ్రీధర్ బాబుకు శిష్యుడు, ఈయనకు మంత్రి పదవి కూడా ఆయనే ఇప్పించిండు అనేది మరి ఈయన ఆ కృతజ్ఞత చూపించే కార్యక్రమంలో భాగంగా పొన్నం ప్రభాకర్ తనను దూషించిందని బేషరతుగా క్షమాపణ చెప్పాలని చెప్పి పొన్నం ప్రభాకర్ను మరి ఏదైతే ఈ మధ్య బీసీ ఆ ఉద్యమానికి సంబంధించి 42% బీసీలలో లీడ్ తీసుకుని ప్రతి నిమిషం కూడా ఆయనే కనబడతాడు. కరీంనగర్ కేంద్రంగా కూడా మన శ్రీధర్ బాబు కంటే ఎక్కువ కూడా పొన్నం ప్రభాకరే కనబడడంతో మరి ఆయన ఇమేజ్ ని డ్యామేజ్ చేసే కార్యక్రమంలో భాగంగా అడ్డూరు లక్ష్మణ్ కుమార్ ను పెట్టి అడ్డం పెట్టి ఆయనను కోసే ప్రయత్నం చేసిండు. వీలైతే ఆయన మంత్రి పదవిని మరి ఇక్కడ ఎస్సీలను అడ్డం పెట్టి మరి తొలగించడానికి కూడా వెనకాడకుండా ప్రయత్నం చేస్తే చివరికి మరి మళ్ళా అధిష్టానం కల్పించుకొని మొత్తానికైతే వాళ్ళ మధ్యలో సయోధ్య కుదిర్చే ప్రయత్నం చేసింది. ఇగో ఈ రకంగా సొంత పార్టీ నాయకులు మళ్ళొక్కసారి నుండి మరి ఆవేదనను,
తీసుకోవాల్సి వచ్చింది. ఆ విషయంలో మనం
అరే కానీ నువ్వే నన్ను చేసింది ఇట్లా.
శ్రీధర్ బాబు గారు.
నన్ను సత్యం చెప్తున్నది ఎవరి మానసిక హింస గురి కావడానికి కారణం ప్రధానమైన శ్రీధర్ బాబు గారు 2 లక్షలు
ఈయన మానసిక మరి క్షోభకు గురి కావడానికి కారణం మరి శ్రీధర్ బాబు గారు, మరి లక్ష్మణ్ కుమార్ గారు అంటా ఉన్నాడు, ఆయన ముందటున్నాడు కాబట్టి మరి శ్రీధర్ బాబు గారే ప్రధాన కారణం అని చెప్తా ఉన్నారు. ఎంతమంది మానసిక క్షోభ కన్నా గురి కానీ ఆయన ఆధిపత్యమే నడవాలి. ఆయన ఆధిపత్యం కోసం ఆయన మరి ఏదైతే ఆ ఎస్టాబ్లిష్ కావడం కోసం ఏ విధంగానైనా తొక్కేస్తాడు. మంథని మధుకర్ కేసును అడ్డం పెట్టుకొని మరి ఇక్కడ ఏదైతే 2018 ఎలక్షన్ గట్టెక్కిండు, వామన్ రావు కేసును అడ్డం పెట్టుకొని 2023 ఎలక్షన్ అడ్డం పెట్టుకొని దాన్ని ఒడ్డెక్కిండు. అదే విధంగా ప్రతిపక్ష నాయకులు తనను విడిచిపెట్టి వెళ్ళిపోయినటువంటి మరి ఇక్కడ ముత్తారం మండల పార్టీ అధ్యక్షుడు, బీఆర్ఎస్ మండల పార్టీ అధ్యక్షుడు, అంతకుముందు కాంగ్రెస్ ఉండే శ్రీధర్ బాబును విడిచిపెట్టి వెళ్ళిపోయిండు. మరి ఆయనను తొక్కిపెట్టడానికి ఏకంగా వాళ్ళ ఇంట్లో గంజాయి పెట్టేయడానికే మరి ఇక్కడ ప్రయత్నం చేసిండు. అదంతా కూడా పెద్ద ఎత్తున ఆయన ఆడియో వైరల్ గా మారింది, ఆయన మీద కేసు కూడా నమోదైంది. మరి ఈ రకంగా ఉంటది శ్రీధర్ బాబు గారు. మళ్ళా చూస్తే మేకవన్నే పులిలాగా మరి ఇక్కడ లోపల మనకు ఇక్కడ గోముఖం కనబడుతుంది, లోపల వ్యాఘ్రం కనబడది. మరి వెనుక నుంచే చేస్తాడు, ముందర మాత్రం సౌమ్యంగా ఒక్క మాట కూడా మాట్లాడు, ఒకరి మీద దూషించడు కూడా దూషించడు. ఎందుకంటే కిందున్న వాళ్ళని ఎగేస్తాడు, అరే మీరు ఎవరెవరు తిడితే వాళ్ళకే మీకు పదవులు ఇస్తారా బై, నా మీద ఈగాలకుండా చూసుకోవాల్సిన బాధ్యత మీదే. నా నోటి నుంచి ఒక్క మాట కూడా నేను మాత్రం సౌమ్యంగానే ఉండాలి. నేను అందట్లా మరి ఇక్కడ ఏదైతే ఒక సాత్వికుల్లా కనబడాలి. వెనక నుంచి మీకు పోలీస్ సపోర్ట్ ఎంత కావాలి, మీరు ఎవరినన్నా తన్నచ్చినా కూడా మీ మీద కేసులు లేకుండా చూసుకునే బాధ్యత నాది. మీరు తన్నినా కూడా పోలీసు వాళ్ళు వాళ్ళ మీదే కేసులు పెడతారు, మీరు ఎంత తిట్టినా కూడా మీ మీద కేసు నమోదు కాకుండా చూసుకునే బాధ్యత నాది అని చెప్పి ఆ కుక్కలన్నింటినీ కూడా ఎగేసి ఇగో ఈ రకంగా చూస్తాడు శ్రీధర్ బాబు. నిజ స్వరూపాన్ని గమనించాలి. ఈ మీడియా మేనేజ్మెంట్ ఏ విధంగా ఉన్నదో కూడా చూడాలి. ఈ అగ్రకులానికి ఏ విధంగా సపోర్ట్ చేసి బీసీలను ఏ విధంగా తొక్కేస్తున్నారో కూడా ముందు మంథని ప్రజానీకం గమనిస్తేనే మన మంథని బాగుపడుతుంది. మరి ఇక్కడ ఇవాళ నెంబర్ 2గా ఉన్నాడు. మంథని అభివృద్ధి ఏమన్నా జరుగుతుందా? మరి లేదో ఊదరగొట్టే కాంగ్రెస్ నాయకులు ఊదరగొట్టే మాటలు కాకుండా మీరు గమనించండి. ఇప్పటి వరకు పుట్టా మధుగారు చేసిన అభివృద్ధి ఏందన్నది శ్రీధర్ బాబు ఆయన తండ్రి మరి ఇక్కడ వాళ్ళు చేసిన అభివృద్ధి ఏంది 50 సంవత్సరాల నుంచి 40 సంవత్సరాల నుంచి అనే విషయాన్ని ఆయన 3 సార్లు ఆయన 5 సార్లు 40 సంవత్సరాల నుంచి ఏం అభివృద్ధి చెందిందో చూడాలి. ఈయన హయాంలో ఎన్ని బ్రిడ్జీలు అయినాయో కూడా చూడాలి. మొన్నటికి మొన్న మరి గెలవంగానే వచ్చిండు ఓడేడు దగ్గర బ్రిడ్జి, మరి నేను రాగానే దీన్ని మొత్తం పూర్తి చేయిస్తా, వీళ్ళు నాసిరకంగా కట్టిండ్రు, దాని మీద విచారణ చేయిస్తా అన్నాడు. ఇప్పటి వరకు అటు మళ్ళీ ముఖం చూసింది లేదు. ఈ పెద్దపల్లి నుంచి మంథని రోడ్డు బీఆర్ఎస్ హయాంలో శాంక్షన్ అయితే కనీసం ఇప్పటి వరకు పూర్తి చేసలేడు. అవి డిఎంఎఫ్టి నిధులు కలెక్టర్ ఖాతాలో రెడీగా ఉంటాయి పైసలు, అవన్నింటినీ కాంట్రాక్టర్ను పిలిచి అధికారులను పిలిచి సత్వరం వేగిరం చేయించి పనులను పూర్తి చేయించాలి. కానీ ఆ పనులు పూర్తి చేయించకుండా ఎందుకు మరి ఇక్కడ రాద్ధాంతం చేస్తా ఉన్నాడో ఒక్కసారి ఆలోచన చేయాలి. మొత్తానికి అవసరం లేనటువంటి ఈ శివారానికి బ్రిడ్జ్ చేస్తా అంటాడు, అత్యవసరమైన ఓడేడు బ్రిడ్జిని పూర్తి చేయడు. మరి ఇక్కడ సోమనపల్లి దగ్గర బ్రిడ్జి కూలిపోయే అవకాశం ఉన్నది, దాన్ని పూర్తి చేయడు. కానీ ఇవాళ కేవలం రాజకీయాలు చేయడానికి, కేవలం నియోజకవర్గానికి పూజలు పురస్కారాలు హోమాలకు అటెండ్ అయ్యి మరి ఆయన అనుచర వర్గంతో మరి భజనలు చేయించుకుంటా తిరుగుతా ఉన్నాడు. కానీ సామాన్య ప్రజానికానికి ఏం చేస్తా ఉన్నాడో ఒక్కసారి ఆలోచన చేయాలని కోరుతూ, ఆయన వెనుక జరిగేటి ఏమైనా ఉంటే ఆయనకు ఎందుకు మరకంటది? ఇక్కడ మంత్రి నియోజకవర్గంలో ఎవరేం చేసినా పుట్టమధుకు మాత్రం ఎందుకు మరకంటది? దీని వెనుక ఉన్న కుట్రలు ఏంటియో మంత్రిని ప్రజానీకం గమనించాలని. మరి అదే విధంగా మంత్రి పేషీ నుంచి జరిగిన ఈ వసూళ్లు, ఆ తర్వాత దీని వెనుక ఉన్నది ఎవరు, దీని సూత్రధారి ఎవరు, ఇంకా ఎన్ని రకాల వసూళ్లు జరిగినాయి, అసలు ప్రాజెక్టులకు ఏమేమి అనుమతి ఇచ్చిండ్రు, ఇప్పటి వరకు IT ప్రాజెక్టులకు ఏమేమి అనుమతి ఇచ్చిండ్రు, అనుమతుల పేరుతోటి ఈ ముఠాలు ఎన్ని తిరుగుతున్నాయి, ఎంతమంది వసూలు చేస్తా ఉన్నారు, అలా మంత్రి నియోజకవర్గం నుంచి ప్రత్యక్ష పాత్ర వహిస్తున్నది ఎవరు, మరి శ్రీధర్ బాబు పరంగా లీడ్ చేస్తున్నది ఎవరో కూడా పూర్తి స్థాయిలో ప్రభుత్వం దీని మీద విచారణ చేయాలి. విచారణ చేసి ఖచ్చితంగా మరి దీనిలో ఉన్న నిజాలను నిగ్గు తేల్చి ప్రజల ముందుంచాల్సిన బాధ్యత ప్రభుత్వం ముందుందని చెప్పి తెలియజేస్తూ మరి ఇక్కడ ఈ ప్రత్యేక బులెటిన్ తీసుకొచ్చింది. మీరు ఏదైతే ఈ వాస్తవాలను గ్రహించడం కోసమే గ్రహించాలని మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.